కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇవాళ బోనస్ బోగస్ అయిపోయింది. రైతు భరోసా ఏదో పెద్దగా 15,000 ఎకరానికి ఇస్తాడంటే నమ్మి మేము మోసపోయినాం. ఇవాళ మరి ధాన్యాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. రైతన్న ఆవేదన పడుతున్నటువంటి పరిస్థితి చూస్తుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. అదేవిధంగా ఆడబిడ్డలను ఇంటికి పోయి అడిగితే, అమ్మా 2500 వాని బొంద మీద పెట్టుకున్నాడు సార్, మాకు అసలు 2500 లేవు, 25 కొత్తలు కూడా లేవు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. బరాబర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా ఊళ్ళల్లోకి వస్తే నిలదీస్తాం, వాళ్ళు చెప్పినటువంటి వాటిని తప్పకుండా అడుగుతామని చెప్పి ఇవాళ మహిళలు మరి మహిళా చేయూత 2500 ఒక్కరికి కూడా ఈ గ్రామంలో రాలేదని చెప్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా బీడీ కార్మికులకు కూడా మోసం చేసిండు. మరి బీడీ కార్మికుల పెన్షన్ కూడా లేదు. మరి అంతేకాకుండా మరి కళ్యాణ లక్ష్మి మా బిడ్డలకు పెళ్ళైంది, మా బిడ్డకు పెళ్ళైంది, కొడుకు పుట్టిండు. మరి కళ్యాణ లక్ష్మి గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి తప్ప మరి ఇప్పుడు తులం బంగారం ఇస్తామని ఆ తులం బంగారం ఇచ్చినటువంటి హామీ తుంగలో దొక్కింది సార్, మాకు తులం బంగారం రాలేదు, మరి ఏది కూడా రాలేదు సార్ అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కనుక ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినటువంటి స్కూటీ, నేను ఒక ఇంటికి పోయే వరకు అక్కడ స్కూటీ ఉంది. ఆ బిడ్డలను అడిగితే వాళ్ళు ఈ స్కూటీ రేవంత్ రెడ్డి ఇచ్చిండా అని అడిగితే రేవంత్ రెడ్డి ఎక్కడ సార్, వంద బొంద మురుగా, మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఏ ఒక్కటి చేయలేదు సార్, స్కూటీ మా డాడీ కొనుక్కున్నారు సార్ అని చెప్తా ఉన్నారు. నిరుద్యోగులైతే మండిపడుతున్నారు, కాంగ్రెస్ లో బొంద పెడతాం సార్, ఇక వాళ్ళు అన్ని అబద్ధపు హామీలు చెప్పారని చెప్పి ఆ రకంగా నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. నిరుద్యోగ కార్డు లేదు, ఉద్యోగాలు లేవు. మరి ఇవన్నీ రకాల వాళ్ళు చెప్పినటువంటి 420 హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. తప్పకుండా రానున్న రోజులలో ఏ సందర్భం వచ్చినా, ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం, దాన్ని బొంద పెడతామని చెప్పి మరి ప్రజలు, రైతాంగం అంతా కూడా, చేనేత కార్మికులు గతంలో కేసీఆర్ గారు